బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని మేము తలుస్తూ ఉన్నాం. ఈ నెల దేవుడు మనల్ని, మన కుటుంబాలని సురక్షితముగా ఉంచినందుకు కృతజ్ఞతలు చెప్దాం. ప్రతి విషయమునందును కృతజ్ఞతలు చెల్లించటము అది దేవునికి మహిమ, మనకు ఆశీర్వాదం. కనుక మన కుటుంబాల కొరకు ప్రార్థన చేసి ప్రభుని మహింపరుస్తా. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకమైన మా యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ చెల్లిస్తున్నాను. నాయనా, ఈ నెలంతా మీరు కాచి కాపాడారు. మరుసటి నెలలో ప్రవేశిస్తుండగా నీ భద్రత, నీ కాపుదల ఉంచండి. అనేక మంది పిల్లలు చదువుతున్నారు, కాలేజీలకు వెళుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, వాహనాలు నడుపుతున్నారు, చేతి పనులు చేస్తున్నారు. వారి ప్రయాణాల్లో బయటికి వెళ్ళినప్పుడు, లోపలకు వచ్చినప్పుడు నీ కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నాం. నాయనా, ప్రతి ఒక్క ఇంటి వారి కొరకు ప్రతిదినము మేము ప్రార్థిస్తున్నాం. వారిని, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి, సంరక్షించండి. మీరు వారు ప్రేమిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నీ కృప మహదైశ్వర్యముతో మీరు నింపమని, నా ప్రార్థన మీరు ఆలకించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.